ట్రాన్స్పరెన్సీ ఈ మధ్య చెప్పాలంటే తగ్గిపోయిందండి చాలా మంది ట్రాన్స్పెరెన్సీకి ఇంకా ఆనెస్టీ ఈ రెండింటికి మధ్య కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు అండ్ దట్ ఈస్ వేర్ రిలేషన్షిప్స్ అన్ని మనకి పాడైపోతూ ఉంటాయి అన్నమాట హస్బెండ్ కి తెలియని విషయాలు కొన్ని ఉన్నాయి వైఫ్ కి తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి నేను దాచి పెడతాను అంటే ఆబ్వియస్లీ ట్రస్ట్ ఇష్యూస్ వస్తాయి సో మీరు ట్రస్ట్ క్రియేట్ చేసుకున్నారనుకోండి ట్రాన్స్పరెన్సీ న్యాచురల్ గా వచ్చేస్తుంది వెల్కమ్ టు ఐ డ్రీమ్ రిలేషన్షిప్ ల్యాబ్ నేను ఉదయశ్రీ ఈ మధ్య కాలంలో భార్య భర్తల మధ్య తగాదాలకు ట్రాన్స్పెరెన్సీ అనేది లేకపోవడమే కారణమా ఇంతకు ముందు వాళ్ళు చాలా ట్రాన్స్పరెంట్ గా ఉండేవాళ్ళ ఇప్పుడు ఉండట్లేదా అసలు ట్రాన్స్పరెన్సీగా ఎందుకు ఉండట్లేదు ఒకవేళ ఉంటే వీళ్ళ రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్ గా ఉంటుందా మాట్లాడి తెలుసుకుందాం రామ్ మెట్టు గారు లైఫ్ కోచ్ రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ మనతో ఉన్నారు మాట్లాడదాం హలో సార్ యా సో ఒక రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ గా మీరు ఎంతో మందికి మోటివేట్ చేసి ఉంటారు కదా సో మీరేం ఏం అబ్జర్వ్ చేస్తున్నారు ట్రాన్స్పరెన్సీ అనేది ఉండట్లేదా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ట్రాన్స్పరెన్సీ ఈ మధ్య చెప్పాలంటే తగ్గిపోయిందండి అండ్ మేజర్ ప్రాబ్లమ్ ఏంటంటే చాలా మంది ట్రాన్స్పరెన్సీకి ఇంకా ఆనెస్టీ ఈ రెండిటికి మధ్య కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు అండ్ దట్ ఈస్ వేర్ రిలేషన్షిప్స్ అన్ని మనకి పాడైపోతూ ఉంటాయి అన్నమాట చిన్న ఎగ్జాంపుల్ అండి రీసెంట్ గా మన దగ్గరకు వచ్చిన ఒక కపల్ అతను వాళ్ళ వైఫ్ కి తెలియకుండా వాళ్ళ కలీగ్ తోటి డిన్నర్ కి వెళ్ళాడు డిన్నర్ కి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ ఈ వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చూసి చెప్పారు దట్ మీ హస్బెండ్ ఎవరితో డిన్నర్ లో వచ్చారు అనేసి ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి వస్తున్నావు అనగానే హస్బెండ్ ఆనెస్ట్ గా నేను మా కలీగ్ తోటి డిన్నర్ కి వెళ్ళొచ్చానండి అని చెప్పారు అమ్మాయి ఏమంటదంటే నాకు చెప్పేందుకు వెళ్ళలేదు నువ్వు అంటది ఇతను ఏమంటాడంటే నేను అలా అబద్ధం చెప్తున్నాను నువ్వు అడగంగానే నిజమే చెప్తున్నాను కదా నేనేమి అబద్ధం చెప్పలేదు కదా నేను మా ఫ్రెండ్స్ తోట వెళ్ళాను అలా ఏం చెప్పట్లేదు కదా మా కలీగ్ తోటే వెళ్ళానని నేను హానెస్ట్ గా చెప్తున్నాను కదా అనేసి ఇతను సో ఇక్కడ చూడండి థిన్ లైన్ ఆఫ్ డిఫరెన్స్ ఏంటంటే అతను హానెస్ట్ గా చెప్పాడు సరే కానీ చెప్పి వెళ్ళి ఉండాల్సింది సో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అనే పర్మిషన్ కూడా అవసరం లేదు వెళ్ళొచ్చాను పర్మిషన్ కూడా అవసరం లేదు నేను మా కలీగ్ తోటి ఇవాళ డిన్నర్ కి వెళ్తున్నాను అని ఒక మాట చెప్పి ఉంటే గనక ఈమెకి ఆ డౌట్స్ అనేది రేజ్ అయ్యేది కాదు కదా ఇప్పుడు చూడండి వాళ్ళిద్దరి మధ్యలో ఇంటెన్షన్స్ నార్మల్ గానే ఉన్నాయి కానీ చెప్పకుండా వెళ్ళాడు నిలదీశాక నువ్వు నిజం చెప్పావు కానీ చెప్పెళ్లాల్సింది కదా ఇలాంటి తగాదాలు వస్తూ ఉంటాయి అనమాట రిలేషన్షిప్స్ లో ఇదే అవుతా ఉంటుంది ఏంటంటే పట్టుబడ్డాక లేకపోతే చూసాక లేకపోతే యాక్ట్ అనేది అయిపోయిన తర్వాత ఆర్ ఈవెంట్ అయిపోయిన తర్వాత చెప్పడం అనేది ఇట్ మే బి ఆనెస్ట్ కానీ దట్ విల్ నాట్ హోల్ రిలేషన్షిప్స్ అనమాట ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి ఆ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేశారు అంటే కనుక ఖచ్చితంగా ఏంటంటే ఈ రిలేషన్షిప్స్ బెటర్ గా ఉంటాయి అనమాట ఇప్పుడు చూడండి అదే వాళ్ళ ఫ్రెండ్ మీ హస్బెండ్ ఇట్లా ఎవరితో లంచ్ లో కనిపించారు డిన్నర్ లో కనిపించారు అని చెప్పినప్పుడు ఆ చెప్పి వెళ్ళాడు అని చెప్పినప్పుడు వాళ్ళ రిలేషన్ ఇన్ సొసైటీ లో కూడా ఎలా ఉంటది ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్ అయింది సర్దుకుందంతా బానే ఉంది ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్ కి కూడా ఈ అనేది నెగిటివ్ ఇది కూడా పడే అవకాశాలు ఉన్నాయి కదా ఎందుకంటే ఇప్పుడు ముందే చెప్పింది అనుకో కొంతమంది అట్లా వెళ్ళడం ఇష్టం లేదని ఫైట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా సో ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తే అడిగి తెలిసినప్పుడు చూద్దాంలే అనుకొని కూడా మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదా అయితే తెలిసినప్పుడు చూద్దాంలే అనుకుంటే అది ఇర్రివర్సిబుల్ డామేజ్ అయిపోతుంది అయితే మీరు అన్నట్టు కొందరు అర్థం చేసుకోకపోవచ్చు అలాంటి కేసెస్ లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ట్రాన్స్పరెన్సీ కంటే కూడా ముందు ట్రస్ట్ అనేది క్రియేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఒక లో సో మీరు ట్రస్ట్ క్రియేట్ చేసుకున్నారనుకోండి ట్రాన్స్పరెన్సీ గా వచ్చేస్తుంది ఈ ట్రస్ట్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి అని అంటే ఒక ఉదాహరణ ఇప్పుడు నా పార్ట్నర్ రూమ్లోకి రాంగ్ అనే నేను సడన్ గా ఫోన్ ఆఫ్ చేసేయటము అప్పుడు దాకా టెక్స్టింగ్ చేస్తున్నాను సడన్ రూమ్ రాగానే సైడ్ కి పెట్టేసాను నేను లేదా నా కాల్ రాగానే మా పార్ట్నర్ ముందు మాట్లాడకుండా నేను రూమ్ బయటికి వెళ్లి మాట్లాడుతున్నాను రైట్ పాస్వర్డ్ షేర్ చేయట్లేదు నేను ఒకసారి నేను ఫోన్ అనగానే ఎందుకు అని ఇలాంటి క్వశ్చన్స్ అడిగి ఇవన్నీ ఏంటంటే ట్రస్ట్ అనేది పోతుంది అనమాట ఇలాంటి యాక్ట్స్ వల్ల అలా కాకుండా మీరు ఫస్ట్ ట్రాన్స్పరెన్సీ కంటే ముందు ట్రస్ట్ బిల్డ్ చేసుకోండి రైట్ ఇప్పుడు సపోజ్ అడిగారు రెస్పాన్స్ నీ ఫోన్ ఒకసారి ఇవ్వు అనేసి ఎందుకు ఏమిటి పక్కన పెట్టేసేయండి ఫస్ట్ ఇచ్చేసేయండి ఇచ్చేసి ఎవరికైనా కాల్ చేయాలా అని అలా అడగండి కావాలంటే ఇయక ముందు అడిగారు అనుకోండి దాట్ విల్ అగేన్ క్రియేట్ డౌట్స్ అనమాట సో ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏంటంటే వాళ్ళు తప్పు చేయనప్పటికీ కూడా ఈ ట్రస్ట్ అనేది క్రియేట్ అవ్వదు అండ్ ట్రస్ట్ లేని దగ్గర మనం ట్రాన్స్పరెంట్ గా ఉన్నా కూడా మీరు చెప్పినట్టు ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ అవుతాయి అనమాట సో ట్రస్ట్ క్రియేషన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అయితే జనరల్గా మ్యారేజెస్లో ఇది చాలా ఇంపార్టెంట్ అండి మన సర్కిల్ డే ఏ సర్కిల్ తోటైతే మనం రెగ్యులర్గా బయటికి వెళ్తూ ఉంటామో ఎవరితో అయితే మింగిల్ అవుతూ ఉంటామో ఆ సర్కిల్లో మన స్పౌస్ని కూడా ఇంక్లూడ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి అది నా మేల్ ఫ్రెండ్స్ అవ్వచ్చు ఫీమేల్ ఫ్రెండ్స్ అవ్వచ్చు మోస్ట్ టైమ్స్ ఏంటంటే కాంబినేషన్ ఆఫ్ మేల్ అండ్ ఫీమేల్ ఫ్రెండ్స్ ఉంటుంది మనకు ఒక క్లోజ్డ్ గ్యాంగ్ ఉంటుంది రైట్ సో పెళ్ళైపోయిన తర్వాత కూడా మనం ఏంటంటే అది కాలేజ్ లో ఫామ్ అయిన గ్యాంగ్ అందరం కలిసి టూర్ కి వెళ్ళటం కానీ రెగ్యులర్ గా కలవడం కానీ చేస్తూ ఉంటాం అలా చేసేటప్పుడు మీ స్పౌస్ ని కూడా మీరు ఇన్వాల్వ్ చేశారనుకోండి అట్లీస్ట్ ఫర్ ఫ్యూ ట్రిప్స్ వాళ్ళకి ట్రస్ట్ క్రియేట్ అవుతుంది మీరు ఏ సర్కిల్ లో ఉంటున్నారో ఎవరితో వెళ్తున్నారో ఎలా ఉంటారో ఆ ట్రస్ట్ క్రియేట్ అయిన తర్వాత మీ ప్రైవసీ మీకు ఉంటుంది నేను వాళ్ళతో నేను బయటికి రెస్టారెంట్కి వెళ్తున్నాను అంటే అసలు విత్ అసలు మొహమాటం లేకుండా విత్ ఫుల్ కాన్ఫిడెన్స్ వెళ్లేసరా అనేసి యాక్సెప్ట్ కూడా చేస్తారనమాట సో దాట్ ఈస్ హౌ ట్రస్ట్ షుడ్ బి క్రియేటెడ్ ఇన్ వేరియస్ అండ్ రెండు ఎగ్జాంపుల్స్ చెప్పాను అంతే బట్ అలా ట్రస్ట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ట్రాన్స్పరెంట్ గా ఉండే రిలేషన్షిప్ ని హోల్డ్ చేసుకుంటే దాట్ విల్ బి ది బెస్ట్ రిలేషన్షిప్ మీరు ఇలా అంటున్నారు కొంతమంది చెప్తారు అంటే కలీగ్స్ ని అండ్ మన ఆఫీస్ సర్కంస్టెన్సెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళని ఇంటి వరకు తీసుకురావద్దు ఇక్కడ ఏ మళ్ళీ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించి ఆఫీస్ వరకు తీసుకెళ్ళద్దు ఎందుకంటే అక్కడ ఇక్కడ మాట్లాడడం కానీ వాళ్ళని వీళ్ళని కలపడం వల్ల కానీ రిలేషన్షిప్స్ పాడైపోతాయి అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు ఇఫ్ ఇట్ ఇస్ సమ్థింగ్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఆఫీస్ ఎన్వైర్న్మెంట్ హెల్దీగా లేదు అలాంటి కేసెస్ లో ఆ ఆఫీస్ లో జరిగిన వర్క్స్ ఏదైతే ఉన్నాయో లేదా పరిణామాలు కానివ్వండి ఆఫీస్ లో జరిగేది ఏదన్నా కానివ్వండి అది నేను ఇంటి దాకా తీసుకొచ్చి అక్కడ ఫ్రస్ట్రేషన్ ఇంట్లో తీర్చుకోవడము లేదా ఇంట్లో గొడవ పడ్డ ఫ్రస్ట్రేషన్ మొత్తం నేను మా ఆఫీస్ వాళ్ళ దగ్గర తీసుకెళ్లి ఇవాళ మా ఆవిడ అట్లనింది నన్ను తిట్టింది ఇలా ఇలాంటివన్నీ చెప్తా ఉన్నాం అనుకోండి అప్పుడేంటంటే ఆబ్వియస్లీ ఇక్కడ అక్కడ ఇక్కడ చెప్పినప్పుడు ఆ టోటల్ ఎన్వైరన్మెంట్ మారిపోతుంది అనమాట సో అలా మోయటం అనేది కరెక్ట్ కాదు బట్ హియర్ నేను ఇందాక చెప్పిన కేసులో ఏంటంటే ఆర్ క్లోజ్ అసోసియేట్స్ అది వాళ్ళ ఆఫీస్ వాళ్ళు అవ్వచ్చు అవుట్ ఆఫ్ ఆఫీస్ కానివ్వండి నా కాలేజ్ ఫ్రెండ్స్ అవ్వచ్చు లేదంటే నేబర్స్ కావచ్చు ఎవరైనా కానివ్వండి రెగ్యులర్ గా నేను ఎవరితో అయితే బయటికి వెళ్తాను వాళ్ళని మాత్రం ఇన్వాల్వ్ చేయండి మీ స్పౌజ్ అండ్ వాళ్ళకి కూడా ఏంటంటే పరిచయం ఏర్పడితే వాళ్ళకి ఆ కాన్ఫిడెన్స్ న్యాచురల్ గా వచ్చేస్తుంది అనమాట ప్రైవసీ కోరుకుంటున్నారు కదా అంటే నాది నా సెల్ ఫోన్ మీకు ఎందుకు చూపించాలి అండ్ దానికి సంబంధించి ఇప్పుడు వాళ్ళకి అంటే వైఫ్ మొబైల్ కూడా చూడడానికి లేదు కొంచెం ప్రైవసీ ఇప్పుడు మొబైల్ కూడా అడగడానికి లేదట కదా కొన్ని మనకి రూల్స్ కూడా కదా అదేంటంటే రూల్స్ పరంగా చూసుకుంటే పర్మిషన్ లేకుండా మొబైల్ మొబైల్ ఫోన్ హస్బెండ్ ది కానివ్వండి వైఫ్ ది కానివ్వండి ఎవరిదన్నా సరే వితౌట్ పర్మిషన్ మొబైల్ ఫోన్ చెక్ చేయడం అనేది ఎథికల్ కాదు ఇవన్నీ చెప్తారు ఫైన్ తెచ్చుకోకండి అని అంటున్నాను నేను అంటే ఇప్పుడు నీ మొబైల్ నేను చెక్ చేయాల్సిన అవసరం పడుతుంది అక్కడ దాకా తెచ్చుకోకండి మీరు కీప్ యువర్ పాస్వర్డ్ ఓపెన్ ఆర్ యునో అది అంటే డెలిబరేట్ గా చెప్తున్నట్టు కాకుండా సమ్ టైమ్స్ సపోజ్ నేను డ్రైవ్ చేస్తున్నాను టెక్స్ట్ చేయాలి నేను ఫోన్ ఇచ్చేసి పాస్వర్డ్ చెప్పేసి వాళ్ళకి సోన్స్ వాళ్ళకి టెక్స్ట్ చేయి నాకు ఫైవ్ మినిట్స్ లేట్ అవుతుంది అనేసి నేను అలా చెప్పాను అనుకోండి అప్పుడేంటంటే నేను న్యాచురల్ గా నా పాస్వర్డ్ ఇచ్చేసాను నేను అండ్ అక్కడ డౌట్ పడాల్సి నిజంగా నేను అంత డెలిబరేట్ గా నేను ఇచ్చేసినప్పుడు ఏంటంటే డౌట్ కూడా క్రియేట్ అవ్వదు అక్కడ అలా అలా ఏంటంటే డెలిబరేట్ గా ఇచ్చేసుకొని ఇచ్చేసుకుంటే ఓకే ప్రైవసీ అనేది ఉండాలండి టు అన్ ఎక్స్టెంట్ ఇట్ ఈస్ అబ్సలూట్లీ ఫైన్ బట్ బిట్వీన్ కపుల్స్ ట్రాన్స్పెరెన్సీ విల్ హోల్డ్ అప్ మీరు అక్కడ కూడా విత్న్ కపుల్స్ కూడా హస్బెండ్ కి తెలియని విషయాలు కొన్ని ఉన్నాయి వైఫ్ కి తెలియని కొన్ని విషయాలు ఉన్నాయి నేను దాచి పెడతాను అంటే ఆబ్వియస్లీ ట్రస్ట్ ఇష్యూస్ వస్తాయి ఇట్ విల్ ఇంపాక్ట్ ది రిలేషన్ సో రిలేషన్షిప్ లో కూడా ట్రాన్స్పరెంట్ గా ఉంటే కొంతమంది అర్థం చేసుకుంటారు కొంతమంది అర్థం చేసుకోరు సో అలాంటి వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఉండదు కదా అట్లీస్ట్ గివ్ ఇట్ ట్రై ఇప్పుడు ఏంటంటే మీరు వినదులే లేకపోతే ఇది వర్క్అౌట్ కాదు అని వదిలేసేకంటే కంటే గివ్ ఇట్ ట్రై గివ్ యూర్ బెస్ట్ షాట్ వర్క్అౌట్ అయింది అని అంటే ఫైన్ వర్క్అౌట్ కాలేదు అని అంటే ఇంకా నథింగ్ కెన్ బి డన్ ఇన్ దాట్ ఓకే సో ఇప్పుడు డివోర్స్ కేసెస్ పెరిగిపోతూ ఉన్నాయి కదా సో అందరు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే ఇప్పుడు ఈ జనరేషన్ ఇట్లా డివోర్స్ అడ్జస్ట్ అవ్వట్లేదు బిఫోర్ జనరేషన్ వాళ్ళు ఎట్లా అడ్జస్ట్ అయి బతికారు వాళ్ళ పేరెంట్స్ ఎట్లా అడ్జస్ట్ అయి బతికారు ఎగ్జాంపుల్ తీసుకుంటున్నారు సో అట్లా చూస్తే ఇప్పటివరకు కూడా మన పేరెంట్స్ తీసుకున్న వాళ్ళ పేరెంట్స్ తీసుకున్నా కానీ వాళ్ళ పిల్లల కోసం సాక్రిఫైస్ చేసి వాళ్ళు అడ్జస్ట్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రుల కోసం వాళ్ళ ఇష్టాలని వాళ్ళ మనసుని చంపుకొని బ్రతికిన వాళ్ళు ఉన్నారు బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు మరి ఈ జనరేషన్ వాళ్ళు ఏం మాట్లాడతారు అని అంటే నా లైఫ్ ని నేను ఎందుకు చంపుకోవాలి ఒకరి కోసం నా లైఫ్ ఒక్క జీవితం అని అంటారు ఈ రెండింటిని మీరు ఎట్లా చూస్తారు ఒక రిలేషన్షిప్ కోచ్ లాగా సి అండి అన్నిటికీ పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ ఎలాగైతే ఉంటాయో అలాగే ప్రీవియస్ జనరేషన్స్ ఏంటంటే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి మీరు ఇందాక అన్నట్టు వాళ్ళ పిల్లల కోసమో ఫ్యామిలీ కోసమో అడ్జస్ట్ అయ్యి బతికే వాళ్ళు అయితే పిల్లల కోసం మాత్రమే లేదా ఫ్యామిలీ కోసం మాత్రమే అడ్జస్ట్ అయ్యే వాళ్ళు కాదు ఒక మేజర్ ఎలిమెంట్ ఒకటి ఉందండి వాళ్ళు అడ్జస్ట్ కావడానికి అదేంటిది అని అంటే ల్యాక్ ఆఫ్ ఇండిపెండెన్స్ వాళ్ళకి ఏంటంటే నేను వదిలేసి వచ్చేస్తే బయటికి నా పరిస్థితి ఏంటి నాకు ఉద్యోగం అది జాబ్ కానివ్వండి ఏదో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానివ్వండి అవన్నీ పెద్దగా ఉండేవి కాదు అప్పట్లో వాళ్ళు దేవర్ నాట్ ఎడ్యుకేటెడ్ ఉమెన్ కి ఇంత ఆపర్చునిటీస్ లేకుండే అప్పటి సో లేదు కాబట్టి ఏంటంటే మీరు మీరు చెప్పిన ఎలిమెంట్స్ అన్ని కరెక్టే బట్ ఈ ల్యాక్ ఆఫ్ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఒకటి ఉంది చూడండి దాట్ వాస్ ది మేజర్ కాజ్ అనమాట దాట్ వాస్ హోల్డింగ్ దమ్ బ్యాక్ బట్ కరెంట్ టైమ్స్ లో చూసుకుంటే ఆ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది వచ్చేసింది సో ఇప్పుడు ఏంటంటే లైక్ వదిలేసి వచ్చేసినా కూడా నాకు ఉద్యోగం ఉంది లేదా నేను ఉద్యోగం తెచ్చుకోగలుగుతాను దెర్ ఆర్ లాట్ ఆఫ్ వేస్ ఏంటంటే ఇప్పుడు డబ్బులు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి ఇప్పుడు అప్పట్లాగా రెస్ట్రిక్టెడ్ లేకుండే మనకి మార్కెట్ సో మార్కెట్ ఓపెన్ ఉంది అట్ ది సేమ్ టైం వాళ్ళకి కావాల్సిన స్కిల్ కూడా ఉంది అండ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇవన్నీ ఉండేసరికి ఏంటంటే వై షుడ్ ఐ హోల్డ్ బ్యాక్ టు అ రిలేషన్షిప్ నేను హ్యాపీగా లేను అన్నప్పుడు నేను ఇంకా కోసం బతకాలి ఎందుకు ఉండాలి కలిసి అనే ఒక క్వశ్చనింగ్ ఉంది దెర్ ఇస్ నో ఆస్పెక్ట్ విచ్డింగ్ దమ్ దట్స్ ద రీజన్ దే ఆర్ కమింగ్ అవుట్ ఆఫ్ ఇట్ అయితే ఓకే చాలా కష్టంగా ఉంది ఈ మనిషితో నేను ఇంకా ఉండలేను అంటే సరే డివోర్స్ మేక్ సెన్స్ కానీ కరెంట్ టైమ్స్ ఎలా అయిపోయినాయి అని అంటే చిన్న చిన్న ఇష్యూస్కి యూనో మరీ బేసిక్ చిన్న చిన్న ఇష్యూస్ విచ్ క్యాన్ బి అవుట్ అది పెద్ద ఇష్యూ కూడా కాదు చెప్పాలంటే అలాంటి వాటికి ప్లస్ ఈగో ఒకటి అడ్ వచ్చేస్తుంది ఇంతకు ముందు ఏంటంటే అమ్మాయిలకి వెన్ దేవర్ నాట్ ఎంప్లాయిడ్ అండ్ వర్ డిపెండెంట్ ఈగో ఫ్యాక్టర్ కొంచెం తక్కువ ఉండేది లేడీస్ లో కరెంట్లీ ఏంటంటే ఇప్పుడు నేను కూడా సంపాదిస్తున్నా నీకు నాకు ఏంటి తేడా అనే ఒక క్వశ్చనింగ్ వచ్చి ఈగో ఎలిమెంట్ కూడా అడ్డు వస్తుంది అనమాట ఈ ఈగో రావడం వల్ల ఏంటంటే చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న విషయాలకి కూడా వాళ్ళు హర్ట్ అయిపోయి నేను తగ్గను అయితే నువ్వే తగ్గాలి నేను ఎందుకు తగ్గాలి నాకు ఏంటి తక్కువ అనే ఈ సెల్ఫ్ క్వశ్చనింగ్ వచ్చేసి వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న వాటికి కూడా గొడవపడి విడిపోవడానికి కూడా రెడీ అయిపోతున్నాడు ఇప్పుడు ఏంటంటే ఈవెన్ ఈ చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళ లైఫ్ ఏంటి వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అని ఆలోచించే పరిస్థితి కూడా లేదు ఎందుకనంటే నేను చూసుకుంటా నా పిల్లల్ని నేను చూసుకుంటా నాకు ఆ కెపాసిటీ ఉంది అనే ఒక కాన్ఫిడెన్స్ ఏదైతే వచ్చింది చూడండి దానివల్ల ప్లస్ ఒక ఈగో ఏదైతే వచ్చిందో దానివల్ల ఈ డివోర్సెస్ అనేది వాట్అబౌట్ మెన్ వాళ్ళు ఇట్లా థింక్ చేస్తున్నారు అబ్బాయిలు వాళ్ళ సైడ్ నుంచి కూడా కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కదా మెన్ సైడ్ నుంచి కూడా చాలా మిస్టేక్స్ సో ఇక్కడ ఇక్కడ మిస్టేక్స్ ఏంటి అంటే అప్పట్లో కూడా ఏంటంటే మేల్ డామినేటెడ్ ఫ్యామిలీస్ ఉండే అనమాటేషన్ వాజ్ ఫ్రమ్ ది మేల్ సైడ్ అండ్ అణిగి మనిగి ఉంటది నేను చెప్పినట్టు ఉంటది దీనికి ఇంకొక దిక్కు లేదు అనే ఒక థాట్ ప్రాసెస్ నడుస్తుండే అప్పట్లో వాళ్ళకి అలా నడిచినా లేడీస్ పెద్దగా తిరగబడడానికి ఏం లేదా బట్ కరెంట్ టైమ్స్ లో సేమ్ ఆటిట్యూడ్ కనుక డిస్ప్లే చేస్తే వాళ్ళు చంప మీద కొట్టే వెళ్ళిపోతారు చెప్పాలంటే డిస్ప్లే చేయడం నో మోర్ వ్యాలిడ్ బికాస్ ఈవెన్ దే ఆర్ ఈక్వల్ అండ్ దే డిమాండ్ ది రెస్పెక్ట్ ఇన్ఫ్యాక్ట్ దే డిజర్వ్ ఆల్సో చెప్పాలంటే అయితే ఒకటండి కరెంట్ టైమ్స్ లో మీరు అన్నట్టు ఇప్పుడు మెన్ తీసుకోవాల్సిన ఇదేంటిది అనంటే వర్కింగ్ కాదా పక్కన పెట్టేస్తే బికాస్ దేర్ ఆర్ స్టిల్ అట్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ కోసము వాళ్ళ కెరియర్ని అప్ చేసుకుంటారు స్పెషలీ లో వర్క్ చేసే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చాలా మందిని చూస్తాను నేను ఇప్పుడు చూడండి బేసిక్ లెవెల్లో చూసుకుంటే ఫీమేల్ ఇంకా మేల్ రేషియో చూసుకుంటే ఎంప్లాయీస్ రేషియో చూసుకుంటే ఎంత కాదని ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఫీమేల్ ఉంటారు మీరు టాప్ లెవెల్కి వెళ్తూ ఉంటే మీకు ఫీమేల్ కనపడరు మొత్తం మేలుగా అనిపిస్తూ ఉంటారు ఎందుకు అని అంటే సమ్వేర్ ఇన్ బిట్వీన్ వీళ్ళకి పెళ్ళయి పిల్లలు పుట్టినాక దే డ్రాప్ అవుట్ ఆఫ్ దేర్ కరియర్స్ సో ఈ కరియర్ నుంచి డ్రాప్ అంటే వాళ్ళు ఎంత పెద్ద సాక్రిఫైస్ చేస్తున్నారు చూడండి ఒక ఒక అబ్బాయి నీ కరియర్ ని నువ్వు మానేసుకొని ఇంట్లో కూర్చోని అంటే హౌ టఫ్ ఇట్ ఈస్ అలాంటిది అమ్మాయిలు అది చేస్తున్నారు అని అంటే వీ హావ్ టు గివ్ దమ్ రెస్పెక్ట్ ఫుల్ ఇట్ వాళ్ళ ఇంట్లో ఏమైనా ఖాళీగా ఉంటున్నారంటే కాదు దే ఆర్ టేకింగ్ కేర్ ఆఫ్ ది ఫ్యామిలీ సో అది దృష్టిలో పెట్టుకుని అబ్బాయిలు కూడా ఈక్వల్ రెస్పెక్ట్ కనుక అమ్మాయిలకి ఇస్తే ఈ లు ఈ గొడవలు ఇవన్నీ రాకుండా ప్రశాంతంగా ఉంటారు అది కాకుండా నేనే సంపాదిస్తున్నా నువ్వు ఇంట్లో కూర్చున్నావు అని ఈ డామినేటివ్ యాటిట్యూడ్ కనుక డిస్ప్లే చేశారు అంటే గనుక ఖచ్చితంగా గొడవలు వస్తాయి అండ్ విడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి మీరు ఇందాక అంటున్నారు చిన్న చిన్న విషయాలలో అండ్ ఈగోకి వెళ్ళి డివోర్స్ కేసెస్ ఉన్నాయని సో ఈ మధ్య కాలంలో మీ దగ్గరకు వచ్చిన ఏదైనా ఆ చిన్న కేస్ కి సంబంధించిన ఎగ్జాంపుల్ చెప్తారా అంటే ఐల్ టెల్ ఎంత చిన్న చిన్న వాడికి కూడా పీపుల్ ఆర్ ఫైటింగ్ సో వాడనేది వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆర్ జస్ట్ మ్యాడఫ్ అబాట్ సిక్స్ మంత్స్ అండి సిక్స్ మంత్స్ ఇంటూ ది మ్యారేజ్ నా దే వాంట్ టు టేక్ డివోర్స్ బికాస్ వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్ మ్యాచ్ అవ్వట్లేదు ఓ మైడా సో సో ఈటింగ్ హ్యాబిట్స్ మ్యాచ్ అవ్వట్లేదు అనే ఒక చిన్న కారణం వల్ల సి హావ్ ఇట్ ఈస్ అండ్ అండ్ దే ఆర్ రెడీ టు టేక్ డివోర్స్ అంటే ఆ అమ్మాయి నేను ఉంటా నేను వెళ్ళిపోతానసి అంటుంది ఎందుకు అంటే నేను చేసింది ఏది నచ్చదు ఆయనకి ఆయన తినే కుకింగ్ స్టైల్ అంతా వేరు నా కుకింగ్ స్టైల్ వేరు నాకు వచ్చింది నేను చేస్తుంటే ఆయన తినను అనేసి అంటున్నాడు పద్దాక సాకులు అని ఆయన సో బేసిక్గా మిస్టేక్ ఉంది ఈ ఆల్సో షుడ్ అండర్స్టాండ్ దా మా అమ్మ చేసినట్టు ఏమి కూడా చేయాలి అని ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు సి యువర్ మదర్స్ కుకింగ్ స్టైల్ వాజ్ డిఫరెంట్ ఆమె కుకింగ్ స్టైల్ వేరుంటుంది అడ్జస్ట్ అయ్యి సమ్టైమ్స్ అది సమ్ టైమ్స్ ఇది అలా మార్చుకొని ఇచ్చేస్తే ఒక అండర్స్టాండింగ్ లో ఉంటే యునో ఇట్స్ ఇట్స్ బ్యూటిఫుల్ అంతేగాని నాకు నువ్వు చేసిన పచ్చడి నచ్చ నచ్చట్లేదు ఇడ్లీ వేసిన ప్రతిసారి నేను పల్లీ చట్నీ ఆయన పల్లీ చట్నీ ఇస్తాము నాకమ్మ శనగపప్పు ఇది ఇస్తాము ఇట్లా చిన్న చిన్న యూనో సోర్స్ మనకి మనకి అనిపిస్తుంది ఆ అంటే ఒక రిలేషన్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న వాటి కాంప్రమైజ్ కాకపోతే ఈ చిన్నవే పెద్దగా అయిపోతాయి అన్నమాట ఇలాంటి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చాక ఏమైనా చేంజ్ అవుతారా లేకపోతే వాళ్ళు ఇంకా డివర్స్ కి వెళ్తారండి ఆహ్ లేదండి అంటే జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే వి విల్ పుట్ ఫార్వర్డ్ సర్టెన్ ఫ్యాక్ట్స్ వాళ్ళకి కొన్ని కొన్ని తెలియవు బాబు ఇట్లా రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు మనం అసలు మనం కావాల్సిన కాంప్రమైజ్ ఏంటి అని అబ్బాయికి చెప్పాల్సింది చెప్పి అమ్మాయిలకి చెప్పాల్సింది చెప్పి వాళ్ళు హెన్స్ ఫోర్త్ ఎలా ఉండాలి అని ఒక ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చామనుకోండి ఫ్రాంక్లీ స్పీకింగ్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైమ్స్ ఏంటంటే ఇట్ సక్సీడ్స్ మనం చెప్పిన మనం పెట్టిన ఎఫర్ట్స్ వర్కౌట్ అవుతాయి ఒక ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఏమవుతుంది అని అంటే వాళ్ళది ఒక మెంటల్ ఫిక్సేషన్ ఉంటుంది అనమాట మైండ్లో ఏంటంటే ఐ టు డివోర్స్ అని మెంటలీ ఫిక్స్ అయిపోతారు వాళ్ళు ఇంకా ఎవరు చెప్పినా నేను విన అది నువ్వు కౌన్సిలర్ అవ్వు మా అయ్యగా మా అమ్మగా ఏమన్నా గనక సంబంధం లేదు నేను ఐ విల్ నాట్ యునో స్టెప్ బ్యాక్ అని చెప్తుంటారు వాళ్ళు అలాంటి దగ్గర వాళ్ళ ఆ మెంటల్ ఫిక్సేషన్ వచ్చేసింది అని అంటే ఎవరేం చేసినా వర్క్ కాదు ఇంకా దే మూవ్ ఫార్వర్డ్ ఓకే సో డివోర్స్ కేసెస్ తగ్గాలి అంటే ఇప్పుడు లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా తర్వాత ఒకరికొకరు బాగా తెలిసిన వాళ్ళు కూడా పెళ్ళైనాక వాళ్ళు కూడా డివోర్స్ తీసేసుకుంటున్నారు పోనీ అరేంజ్ మ్యారేజ్లో కూడా డివోర్స్ కేసెస్ అవుతూ ఉన్నాయి కదా సో అట్లానే పెళ్ళికి ముందు ఒకరొకరు ఒకవేళ అడ్జస్ట్ అరేంజ్ మ్యారేజ్ అనుకోండి సరే ఇద్దరిని ఒకరినొకరు పరిచయం చేసుకొని కొన్ని మనిషి ట్రావెల్ చేస్తేనైనా పెళ్ళైనాక గొడవలు కావేమో అనుకుంటే ఇక్కడ మనం లవ్ మ్యారేజెస్ తీసుకున్నాం అనుకోండి వాళ్ళు కూడా డివోర్స్ తీసుకుంటున్నారు అట్లాంటప్పుడు ఈ మ్యారేజ్ రిలేషన్షిప్ రిలేషన్ అనేది అసలు మన దగ్గర స్ట్రాంగ్ ఉండాలంటే ఎట్లా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనది మ్యారేజ్ సిస్టమ్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఒకటి చెప్తా చూడండి చిన్న లాజిక్ చెప్తాను మనం చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ చదివాము ఫిజిక్స్ చదివాము వేరియస్ ఫిజికల్ సైన్సెస్ ఇవన్నీ చదివినాము మనము కానీ వీఆర్ నాట్ ఫోకసింగ్ ఆన్ లైఫ్ స్కిల్స్ లైక్ చూడండి అవతల అవతరి ఎట్లా మాట్లాడాలి మన యాటిట్యూడ్ పాజిటివ్ ఎట్లా పెట్టుకోవాలి అంటే పబ్లిక్ స్పీకింగ్ ఎలా ఉండాలి ఈ ఈ లైఫ్ స్కిల్స్ అట్ ద సేమ్ టైమ్ రిలేషన్షిప్స్ పేరెంట్స్ టు కిడ్స్ మధ్యలో రిలేషన్షిప్స్ ఎలా ఉండాలి ఒక పేరెంట్ ని మనం ఎలా రెస్పెక్ట్ చేయాలి కిడ్స్ కి నేర్పియట్లేదు కిడ్స్ ని ఎలా చూసుకోవాలని పేరెంట్స్ కి తెలియదు ఈ ఈ ఇది ప్రాసెస్ అంతా తెలియకుండా దే గెట్ ఇన్ టు సిస్టమ్ కాల్ మ్యారేజ్ అట్ ద సేమ్ టైం ఒక వైఫ్ ని ఎలా ట్రీట్ చేయాలి వాట్ ఇస్ వైఫ్ టు యూ వాట్ ఇస్ హస్బెండ్ అనే ఈ బేసిక్ అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల జనరల్ గా ఏంటంటే ఏదో వైస్ వచ్చింది కదా లేకపోతే సెటిల్ అయిపోయాడు కదా సెటిల్ అయిపోయింది కదా పెళ్లికి వచ్చింది పెళ్లి వేసేద్దాం అని పెళ్లి వేస్తున్నారే తప్ప అసలు ఆర్దే సూటబుల్ టు గెట్ మ్యారీడ్ అంటే వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉందా అసలు పెళ్ళి అంటే ఏంటి ఇట్ ఇస్ జస్ట్ నాట్ టూ పీపుల్ కమింగ్ టుగెదర్ ఇట్ ఇస్ టూ ఫ్యామిలీస్ కమింగ్ టుగెదర్ లైక్ అండ్ ఆల్సో యునో లాంగ్ జర్నీ అది జర్నీలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాబ్లమ్స్ వస్తే ఎట్లా అవుట్ చేసుకోవాలి అసలు ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా చూసుకోవాలి ఈ అసలు బేసిక్ అండర్స్టాండింగ్ ఇవ్వకుండా పెళ్లిళ్ళు వేసేస్తూ ఉన్నారు చూడండి అది లవ్ మ్యారేజ్ కానివ్వండి అరేంజ్ మ్యారేజ్ కానివ్వండి అండర్స్టాండింగ్ లేకుండా పెళ్లి చేసుకోవడం వల్ల మోస్ట్ మోస్ట్ టైమ్స్ మనకి మనకి ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఒక పర్టికులర్ ఏజ్ వీళ్ళకి అండర్స్టాండ్ చేసుకుంటూ వచ్చా చెప్పుకుంటూ యూనో దిస్ ఇస్ సో ఆ అండర్స్టాండింగ్ ఎవరితోటి ఎలా ఉండాలి అది పేరెంట్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి హస్బెండ్ తోటి వైఫ్ తోటి ఎక్స్పెక్టేషన్స్ ఏముంటాయి ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టు మనం ఎలా ఉండాలి చెప్పుకుంటూ వచ్చామనుకోండి సగం ప్రాబ్లమ్స్ ఓకే ఇక్కడే మన ఇండియాలోనే ఇట్లా అవుతున్నాయి అంటే అదే కాదు మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ లో అన్ని స్టేట్స్లలో మనం ఇలాంటివే చూస్తూ ఉన్నాం అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది కొని మన దగ్గర మనం సరిగ్గా నేర్పించట్లేదు అంటే మిగతా దగ్గర కూడా సేమ్ ఇలాంటివే చూస్తూ ఉన్నాం కదా మరి అంతటా ఒకేలా ఉందంటారా సి అంటే మిగతా చోట్ల పేరెంట్స్ ఏంటంటే లెట్ దమ్ ఎక్స్ప్లోర్ అనేసి వదిలేస్తారు అనమాట లైక్ ది ఏజ్ ఆఫ్ ఎయిటీన్ దగ్గర నుంచి అసలు వాళ్ళ దగ్గర పెట్టుకోరు ఇంకా నీకు ఎయిటీన్ వచ్చింది అంటే నువ్వు సెపరేట్ ఫ్లాట్ తీసుకో సపరేట్ ఫ్లాట్ తీసుకొని నీ బతుకు నువ్వు బతుకు అది ఫినాన్షియలీ కానీ లేకపోతే ఏదైనా కానీ అండ్ మ్యారేజ్ లో మోస్ట్ టైమ్స్ ఏంటంటే పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు అదర్ ఇప్పుడు మనం చూసిన వెస్ట్రన్ లో చూసుకుంటే కనుక పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ మినిమం ఉంటుంది నాకు నచ్చింది ఎవరు నాకు యాటిట్యూడ్ మ్యాచ్ అయిందా లేదా అనేది నేను చెక్ చేసుకొని దెన్ ఐ గెట్ ఇన్ టు ఐ మ్యారేజ్ ఐ జస్ట్ ఇంటిమేట్ మై పేరెంట్స్ అబౌట్ ఇట్ అంతేగాని పేరెంట్సే చూస్ చేసుకొని ఇగో ఈ అమ్మాయి బాగుంది అమ్మాయిని చేసుకో అనే కాన్సెప్ట్ ఆ మోస్ట్ వెస్ట్రన్ కంట్రీస్లో ఉండవు అక్కడ సో అక్కడ ఏంటంటే నువ్వు పెళ్లి చేసుకుంటావా నీ ఇష్టము విడిపోతావా కూడా నీ ఇష్టమే సో డోంట్ కన్సల్ట్స్ అని పేరెంట్స్ ఏంటంటే ఆ ఇండిపెండెన్స్ కిడ్స్ కిడ్స్కే ఇచ్చేస్తారనమాట సో అలా ఇవ్వడం వల్ల ఏమంటే వాళ్ళు చేసే ఎక్స్పెరిమెంటింగ్ లో లైక్ తెలిసి తెలియక ఓకే యు ఆర్ ద రైట్ వన్ అని అనుకొని పెళ్లి చేసుకున్నాము పెళ్ళి చేసుకున్నాక మేబీ వి బోత్ ఆర్ నాట్ కరెక్ట్ ఈచ్ అదర్ అని తర్వాత రియలైజ్ అయ్యి దెన్ మూవింగ్ పార్ట్స్ ఇట్లా ఇలాంటి బేసిక్గా ఏంటంటే వల్ల అవుతూ ఓకే ఓకే డివోర్స్ ఇప్పుడు ఒక దగ్గర అడ్జస్ట్ కాలేక డివోర్స్ తీసుకుంటున్నారు కదా డివోర్స్ తీసుకున్నాక వాళ్ళు ఎలాంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తూ ఉన్నారు వరకు అడ్జస్ట్ అవ్వట్లేదు తర్వాత వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఇంకో మ్యారేజ్ చేసుకోవాలి వాళ్ళకి ఇంకో మ్యాచ్ దొరకదు సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి విల్ దే ఆర్ బీయింగ్ హ్యాపీ ఆఫ్టర్ గెటింగ్ డివోర్స్ డివోర్స్ తీసుకున్న తర్వాత ఇంకొక పెళ్లి చేసుకోను అని కొందరు మెంటలీ ఫిక్స్ అయిపోతారు నాకు వద్దు అసలు ఈ పెళ్లి ఇదంతా వద్దు నాకు ఒక గాన్ హ్యాండిల్ దిస్ అనేసి కొందరు ఏంటంటే దే స్టే సింగల్ అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇమీడియట్లీ వాళ్ళకి ఏం టెన్షన్స్ ఉండవు కానీ ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఒక కంపానియన్షిప్ ఉంటే బాగుండు అని మిస్సింగ్ ఫీలింగ్ వస్తుంటుంది వాళ్ళకి ప్రాబ్లీ అబౌట్ యు నో ఫిఫ్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ ఆ రేంజ్ ఆ ఏజ్కి వచ్చిన తర్వాత ఏంటంటే దే విల్ స్టార్ట్ మిస్సింగ్ దట్ పెళ్లి చేసుకుంటే బాగుండు నాకు ఒక కంపానియన్ ఉంటే బాగుండు అనేసి అప్పుడు రియలైజ్ అవుతూ ఉంటారు సో ఎవరు ఇంకొక పెళ్లి చేసుకోకుండా డివోర్స్ తీసుకున్న వాళ్ళు అప్పుడు బాధపడుతుంటారు డివోర్స్ తీసుకుని ఇమీడియట్లీ ఇంకొక పెళ్లి చేసుకున్నారు అనుకోండి అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే జనరల్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళి అంత తొందరగా కుదరదు సొసైటీ నుంచి అందరు ఉంటారు సెకండ్ మ్యారేజ్ అనే సరికి ఏంటంటే అందరికి చులకన అందరికి చులకన అయిపోవడము అండ్ నలుగురు నాలుగు మాటలు అనుకుంటారు అని ఇంకోటి ఏంటంటే వాళ్ళకి పర్సనల్ గా ఒక గిల్ట్ ఫీలింగ్ ఉండిపోతుంది సపోజ్ నేను ఒక సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాను ఇప్పుడు ఈ రూమ్ లో ఇలా సరదా కూర్చొని మనం మాట్లాడుకుంటున్నాం అనుకోండి నార్మల్ గా మీరు నన్ను చూసినా కూడా నాకు ఏమనిపిస్తుంది అంటే అరే వీడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా నువ్వు మెంటలీ ఆలోచిస్తున్నావేమో నా గురించి ఆలోచిస్తున్నావేమో అని నాకు ఆ సైకలాజికల్ థాట్ వచ్చేస్తుంటది సో వీళ్ళు నా గురించి అనుకుంటున్నారు నా గురించి చెడ్డగా అనుకుంటున్నారు ఎవరేమో అనుకోకపోయినా మనకు ఆ థాట్ వస్తున్నారు సో మెంటల్ పీస్ రాదనమాట మనకి సో అలా ఏంటంటే ఈ సెకండ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి మెంటల్ పీస్ ఉండదు ప్లస్ ఏంటి ఆల్రెడీ కొన్ని ఫంక్షన్ ఒక పర్సన్ తోటి వచ్చి ఇప్పుడు మిగతా ఫంక్షన్ లకి ఇంకో పర్సన్ తోటి వస్తున్నారు ఈతను మా హస్బెండ్ అయినా పది మందికి చెప్పుకోవాలంటే వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వస్తూ ఉంటాయి మేజర్ గా ఏంటంటే కిడ్స్ దగ్గర వస్తుందండి ప్రాబ్లం కిడ్స్ పుట్టక ముందు డివోర్స్ ఒక ఎత్తు అయితే కిడ్స్ పుట్టాక డివోర్స్ తీసుకుంటే అది ఇంకొక ఎత్తు నేను నెక్స్ట్ మ్యారేజ్ చేసుకుంటే అతను నన్నే కాదు ది అదర్ పర్సన్ నన్నే కాదు నా కిడ్ని కూడా యాక్సెప్ట్ చేయాలి అక్కడ మేజర్ ప్రాబ్లమ్ వస్తుంది సిగ్గు లేకుండా కొందరు ఎట్లా చెప్తారు తెలుసా అండి నేను చూస్తుంటాను నువ్వు కావాలి కానీ నీ పిల్లొద్దు నాకు నీ పిల్లని మీ మీ ఇంట్లోకి ఇచ్చేసి నేను నిన్ను మాత్రం పెళ్లి చేసుకుంటా అని అంటుంటారు అంటే మోస్ట్ మెన్ వెన్ సీకింగ్ ఫర్ సెకండ్ మ్యారేజ్ వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అది సో వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అయినప్పుడు ఒక అమ్మాయి ఒక అమ్మాయితో మాట్లాడేటప్పుడు నేను నిన్ను యాక్సెప్ట్ చేస్తా కానీ నీ బేబీని యాక్సెప్ట్ అంటే అసలు తల్లికి ఎంత కాలం సో

ఫోటో షూట్లు అనేసి ప్రీ వెడ్డింగ్ అనేసి పోస్ట్ వెడ్డింగ్ ఎన్ని వేసుకుంటే గ్రాండ్ గా కదా వాళ్ళు దీనికి పెట్టిన టైం ఎంతైతే ఉంటుందో దానికంటే తక్కువ టైంలోనే సో వెళ్ళిపోతున్నారు ఆ లెవెల్ ఆఫ్ ఇదైపోతుంది అన్నప్పుడు ఆబ్వియస్లీ ఈ ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్స్ ఇవన్నీ ఎలాగైతే చేస్తున్నారో అలా ఇది కూడా కౌన్సిలింగ్ సెషన్ లా పెట్టేసుకోండి ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అది సో ప్రీ వెడ్డింగ్ కౌన్సిలింగ్ అని పెట్టేసుకుంటే సూపర్ అది గుడ్ ఐడియా అండి చెప్తున్నా కదా దానికి పెట్టే ఖర్చు ఇస్ వర్త్ చెప్పాలంటే అంటే ఈ కూడా ఈ ప్రీ వెడ్డింగ్ కౌన్సిలింగ్ ఏదైతే మీరు పెట్టుకుంటారో ట్రస్ట్ మీ దట్ విల్ యాక్చువల్లీ హెల్ప్ టు హోల్డ్ ది రిలేషన్‌షిప్ స్ట్రాంగ్ ఎక్కడైనా ఉందా ఇట్లాంటి సిస్టం ఇప్పటివరకు ఎవరైనా పెట్టలేదు నేను మనమే పెట్టుకోవాలి మనమే పెట్టుకోవాలి తొందరలో ఆ వేగ్రో వస్తుంది डेफिनेटली एंड రావాలి ఈ వీడియో సాగాలి అని కోరుకుందాం థాంక్యూ సో మచ్ ఫర్ కమింగ్ యా వెల్కమ్ అండ్ ఫర్ మోర్ वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस

iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.